కాంగ్రెస్లో బలహీన నాయకురాలు ఏది పొత్తు పెట్టుకోవాలా, ఒక్క సీట్ ఇవ్వాలా, కనీసం ఈ మనుషులు ఎవరిని చేర్చుకోవాలా, విలీనం చేసుకోలేదు. అయినా సరే కాంగ్రెస్కి మద్దతు ఇచ్చుకున్న ఎంతటి దౌర్భాగ్య పరిస్థితికి ఆవిడ వెళ్ళిపోయాక ఏముంది ఆవిడ దగ్గర వ్యూహం?
హ్మ్. అవును. హ్మ్.
కేఏ పాల్ వెయ్యి రెట్లు బెటర్ ఆవిడకంటే అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత పోనీ ఏమైనా పాలిటిక్స్ సీరియస్గా చేస్తుందా?
హ్మ్.
లేదు. ఇప్పుడు ఆంధ్రాకి చేస్తుందట.
హ్మ్.
ఏంటి ఆవిడ ఆంధ్రాకి చేసేది?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఇందులో తెలుగుదేశం పార్టీ అంటే యాంటీ jagan అనుకుందాం.
హ్మ్.
యాంటీ jagan గా ఏం చేస్తుంది? jagan మీద పులివెందులో పోటీ పడుతుందా?
హ్మ్.
కడపలో పోటీ పడుతుందా పార్లమెంట్ స్థానానికి?
హ్మ్.
Then move అవును.
అంటే ఆవిడ సింగిల్‌గా ఎక్కడి నుంచి పోటీ పడతదనేది ఒక పాయింటు. కాంగ్రెస్ తరపున ఆమె మొత్తం కాంగ్రెస్ ప్రచారంలో ప్రచారం చేస్తదా కాంగ్రెస్ తరపున అనేది కూడా.
ముందు కాంగ్రెస్ చెప్పాలి కదా ముక్క.
హ్మ్.
కాంగ్రెస్ ఏమంటున్నారు మాట్లాడిన వాళ్ళందరూ?
హ్మ్.
వస్తే స్వాగతిస్తామంటున్నారు. అంటే ఇంకా చేర్చుకోలేదని వాళ్ళే చెప్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ వైఎస్ఆర్టీపీ, వైఎస్ఆర్ టీపీని విలీనం చేస్తే కాంగ్రెస్లో వైఎస్ఆర్ ఏపీ ఎట్టా పుట్టుకొస్తుంది?
అవును. హ్మ్. అదే కదా! ఆల్రెడీ వైసీపీ ఉంది కదా! హ్మ్.
రెండవది ఏంటి వాళ్ళ ఆవిడకున్నటువంటిది
హ్మ్.
ఏంటి? పాదయాత్ర చేసి వచ్చింది.
హ్మ్.
jagan అంతకంటే ఎక్కువ తిరిగాడుగా.
హ్మ్.
లేదు.
అంటే రాజశేఖర రెడ్డి కుమార్తె ఏంటి అది అది మెయిను.
వైఎస్ కుటుంబం అదే అది ఆల్రెడీ అక్కడ చూపెట్టింది కదా కర్ణాటక తెలంగాణలో, ఇంకేముంది అక్కడ?
హ్మ్.